ఒక హీరో మన ఊరు నుంచి పుట్టాడంటే అది మన అంగంపల్లెకు మన అందరికీ ఎంతో గర్వకారణం. శ్రీకాంత్ రెడ్డికి చొక్కా
హీరో శ్రీకాంత్ రెడ్డి.
శ్రీకాంత్ రెడ్డికి.
జై శ్రీకాంత్ రెడ్డి అన్న. Star star hunting star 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 hunting star.
జై శ్రీకాంత్ రెడ్డి అన్న, జై శ్రీకాంత్ రెడ్డి అన్న, జై శ్రీకాంత్ రెడ్డి అన్న. శ్రీకాంత్ రెడ్డి అన్న యూట్యూబ్ ఛానల్ పెట్టి ఎంతో సక్సెస్ అయ్యారు. ఒక సినిమా తీసి సినిమా ద్వారా కూడా ఎంతో మంది పేదలను ఆదుకుంటున్నాడు. మన పవన్ కళ్యాణ్ ఆశీస్సులతో మంచి సినిమా తీశాడు. Lorry Chapter-1 అనే సినిమా మనకి ఎలక్షన్ తర్వాత రిలీజ్ అవబోతుంది. ఈ సినిమాని అందరం చూసి ప్రేక్షకుల కొరకు ప్రేక్షకులందరూ ఆనందించవలసిందిగా కోరుచున్నాం.
మనందరం అన్నకు సపోర్ట్ గా ఉండి అండగా నిలబడదాం. యూట్యూబ్ లో ఎలా అయితే మనం సక్సెస్ చేశామో అలాగే ఈ సినిమాను కూడా మనందరం చూసి అన్నకు సపోర్ట్ గా ఉందాం. జై శ్రీకాంత్ రెడ్డి అన్న, జై శ్రీకాంత్ రెడ్డి అన్న.
వాని ఫలితం తగ్గాలని వాడు ఫస్ట్ ఉదయం నుంచి నైట్ నిద్రపోయే వరకు, మనం ఉదయాన్నే 6 గంటలకు 7 గంటలకు లేస్తారు. కానీ వాడు అటు కాదు, ఏ టైం క్లాస్లో వానికి తెలుసు, ఏ టైంకు పడుకుంటాడో వానికి తెలుసు. 1:30 దాకా ఆన్లైన్లో సిస్టమ్ మీద కూర్చొని ఎడిటింగ్ చేసుకుంటా అంటాడు. నిద్ర లేని రాత్రులు ఎన్నో ఉంటాయి. అలాగే సినిమా స్టార్ట్ చేసినప్పుడు ఎంతో మంది వెనకడుగు చేస్తారు. ఇండస్ట్రీలో హైదరాబాద్కి వచ్చి సినిమా తీయడం అంటేనే మనం ఫోన్లో తీసుకొని సెల్ఫీ తీసినంత ఈజీ కాదు.
ఎందుకంటే కాంటాక్ట్స్ ఉండాలా, హీరోయిన్ కావాలా, హీరోలు కావాలా, వెనకలు పడే జనాలు కావాలా. ఇలా జనాలు కావాలన్నా కానీ డబ్బులు ఇచ్చి పిలిపించుకోవాలా. అలా కాదు, శ్రీకాంత్ రెడ్డి అనేవాడు ఇలా పెట్టి ఇలా జనాలు డబ్బులు ఇచ్చుకొని ఏరో తెచ్చుకోవాలి హైదరాబాద్కి. ఓన్లీ ఇలా మాటల ద్వారా జనాలు తెచ్చుకున్నాడు. అలాగే కష్టపడి సినిమా తీశాడు. సపోర్ట్ వల్ల ఈరోజు ఇంత పెద్ద సినిమా తీయడం జరిగింది. ఈ బ్రాండ్ అంటే ప్రతి ఒక్కరికి ఒకరి ఇంటి పేరే బ్రాండ్ అండి. ప్రతి ఒక్కరికి ఒకరి ఇంటి పేరే బ్రాండ్.
కింద మీద ఊపు, కింద మీద ఊపు. పండిట్ శ్రీకాంత్ రెడ్డికి, పండిట్ శ్రీకాంత్ రెడ్డికి, పండిట్ శ్రీకాంత్ రెడ్డికి.
శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి ఒక యూట్యూబ్ నుంచి కష్టపడి వచ్చి ఎంతోమంది తొక్కేయాలని చూసినా కూడా గట్టిగా నిలబడి ఒక cinema lorry chapter 1 cinema తీశాడు. సో గొప్ప వ్యక్తి, ఇలాంటి వాళ్ళకి మనం ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. ఈ సినిమా అతి త్వరలో రాబోతుంది. థియేటర్లో బాక్సులు బద్దలవ్వాల్సిందే, థియేటర్ వాళ్ళు ఇన్సూరెన్స్ చేయించుకోవాల్సిందే, ఇది పక్కా రాసి పెట్టుకోండి.
శ్రీకాంత్ రెడ్డి అన్న వీడియోలు రోజు మేము చూస్తూనే ఉంటాము. మొత్తానికి సినిమా రానే వచ్చింది. దీని అమ్మ పోస్టర్ ఎట్లుంటే సినిమా ఎట్లుంటుందో ఇంకా ఈసారి థియేటర్
సినిమా చేసి దీని అమ్మ జీవితం పోస్టరే ఇట్లుంటే సినిమా ఎట్లుండాలి ఇంకా. సో సినిమా రాబోతుంది. శ్రీకాంత్ రెడ్డి అనేటు నీ వీడియోస్ మేము డైలీ చూస్తూనే ఉంటాం, కానీ సినిమా మాత్రం బాగానే వచ్చింది. దీని అమ్మ జీవితం పోస్టరే ఇట్లుంటే సినిమా ఎట్లుండాలి ఇంకా. ఈసారి మాత్రం అయితే థియేటర్.